తందరికి నమస్కారం తెలుగుదేశం పార్టీ జనసేన నిన్న ఉమ్మడిగా తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నాయకులందరికీ కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది తాడేపల్లి ప్యాలెస్ వణికిపోయింది ఇవాళ వాళ్ళ మాటల్లో ఓటమి అంచునున్నామని తెలుస్తూ ఉంది మేము భయపడుతున్నామని తెలుస్తూ ఉంది నేను అడుగుతున్న జగన్ రెడ్డి మీ నాయకులకు చెప్పండి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న మీకు ఎందుకు అంత ఉలుకు ఎందుకంత బెనుకు ఎందుకంత భయం అంటే ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారనేది మీకు స్పష్టంగా తెలిసిపోతుంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలయిక వల్ల వైసీపీ ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందనేటువంటి భయంతో మీరు ఇష్టం వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతున్నాను వైసీపీ నాయకుల్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనేది ఆయన చెప్తారు మీకెందుకు అంత ఉలుకు ఇవాళ్ళకి జగన్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో చెప్పగలిగాడా మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు డెబ్బై ఏడు మందిని ఎంపిక చేయడానికి ఎనిమిది సార్లు నానా అవస్థలు పడి తిప్పలబడి మీరు మారుస్తూ ఉంటే ఒక్కసారి తెలుగుదేశం జనసేన తొంభై తొమ్మిది మందిని ఈ రాష్ట్రంలో ప్రకటించింది మీరు డెబ్బై ఏడు మందిని మార్చిన వాళ్ళు వాళ్ళు ఉంటామో చివరి వరకు ఉండమో అనేటువంటి అభద్రతాభావంతో ఉన్నారు మిగిలిన వ్యక్తులు అంతకంటే అభద్రతాభావంతో ఉన్నారు ఎవరిని మారుస్తారు ఎవరిని ఉంచుతారు అని మీ ఎంపీలకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే వద్దంటున్నారు ఎమ్మెల్యేలు తీసేసిన వాళ్ళు ఎంపీ సీట్లు ఇస్తామంటే వద్దనేటువంటి నేపథ్యం ఒక ఆయన చిత్తూరు తీసుకొచ్చి ఒంగోలులో పెడతాం ఒక ఆయన నెల్లూరు తీసుకొచ్చి నరసరాపేటలో పెడతాం రెండు జిల్లాలు మూడు జిల్లాలు దాటి మీకు అభ్యర్థులు దొరకక ఎందుకంటే పోటీ చేయటానికి ఎవరికీ ఆసక్తి లేదు వైసీపీలో ఎందుకంటే ఈ ప్రజా వ్యతిరేకత ఉన్నది ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక గురించి వాళ్ళు కలుస్తారు సింహం సింగిల్గా వస్తుంది సింహం సింగిల్గా రాదనైనా అడవిలో ఉంటుంది ఒకవేళ రోడ్డు మీదకి వస్తే అటవీ శాఖ అధికారులు తీసుకెళ్ళి అడవిలో వదిలిపెడతారు సింహాలు పులులు నక్కలు కాదు ఇవాళ ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తూ ఉన్నారు ప్రజలు ఖచ్చితంగా ఈ అరాచక పాలన ఈ రాచరిక పాలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎస్టీ వర్గాల మీద దాడులు వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సంకీర్ణ ప్రభుత్వంలోనే మాకు రక్షణ ఉంటుంది మా అభివృద్ధి ఉంటుంది అనేటువంటి ఆకాంక్షతో ఇవాళ ప్రజలు ఉన్నారు ఇవాళ ఎమర్జెన్సీ జరిగిన నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఒకటైనాయి ఒక నిరంకుశ పాలన అంతమందించడానికి ఈరోజు ఒక రాచరిక పాలన చేస్తున్నటువంటి జగన్ రెడ్డి అన్ని రాజకీయ పార్టీలు ముక్క కంఠంతో ఖండిస్తా ఉన్నది గరిహిస్తా ఉన్నది నీ సొంత చెల్లి నీ మీద విమర్శలు చేస్తే సమాధానం చెప్పలేనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు ఇవాళ అంబటి రాంబాబు ఓ రెంకెలేస్తా ఉన్నాడు ఏదో కాపుల మీద వెనక ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు అంబటి రాంబాబు అసలు నీకు సీట్ ఉందా నువ్వు కాపుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకుంటే ఇవాళ కాపు నాయకుల పాత్ర వైసీపీ లేంటో నువ్వు గుండెల మీద చేసుకుని చెప్పగలవా కాపు కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ఇస్తానన్న జగన్ రెడ్డి కనీసం వంద కోట్లు కూడా ఇవ్వనటువంటి నేపథ్యంలో ఏనాడైనా కాపుల గురించి మీరు మాట్లాడారా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ ఇవాళ అనేక సంవత్సరాలుగా పార్టీని బట్టి నడిపిస్తున్నటువంటి వ్యక్తి అతని మీద వ్యక్తిగత దోషాలు చేస్తే మీరు ఏనాడైనా మాట్లాడారా రాయలసీమలో బలిజలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి రాజంపేట ఎంపీ సీటు ఎప్పుడు కూడా బలిజలకు ఇస్తున్నటువంటి నేపథ్యంలో బలిజను తీసేసి మిథున్ రెడ్డికి ఇచ్చినప్పుడు మా కాపులకి ఇలా చేయకూడదని మీరేమన్నా మాట్లాడారా ఇప్పుడు సీట్లు వస్తాయో రావో అని తెలిసినటువంటి వ్యక్తులు అతిగా రియాక్ట్ అవుతూ ఉన్నారు ఆ రోజాకి సీటు లేదు ఇచ్చిన లక్షతో ఓడిపోద్ది అంబటి రాంబాబు లక్ష్యత ఓడిపోతాడు వీళ్ళు ఏంటంటే వీళ్ళను పురిగొలిపి వాళ్ళ మాటలతో సంతృప్తి పడేటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో సామాజిక అంశాలు కానీ వాళ్ళు ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం కానీ రాజకీయ అనుభవం కానీ వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ డిగ్రీలతో కానీ ఈ రకంగా అనేక కోణాల్లో ప్రజల అభిప్రాయాలు తీసుకొని పార్టీ అభిప్రాయాలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఒకే దెబ్బకు తొంభై నాలుగు నియోజకవర్గాలు అనౌన్స్ చేస్తే నువ్వు ఎనిమిది సార్లు కూర్చొని కూర్చొని డెబ్బై ఏడు మందికి లేనటువంటి ఇవాళ వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి అర్హత లేదు ఇవాళ ప్రజలు స్పష్టంగా ఆలోచన చేస్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి ప్రజలు నూటికి నూరు శాతం వచ్చేశారు పవన్ కళ్యాణ్ గారు కూడా అద్భుతంగా మాట్లాడారు నిన్న ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రం కాపాడటం కోసం అన్ని అక్రమాలు నిలయమైనటువంటి రాష్ట్రం ఇవాళ మైను మద్యంతో మద్యం మీద వచ్చేటువంటి వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన ఆపాలి అంటే ఈ రాష్ట్రంలో ప్రజల జీవితాలు బాగుండాలంటే ఈ రాష్ట్రం ముందుకెళ్లాలంటే అప్పులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి మూ ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలంటే నాకు సీట్లు ముఖ్యం కాదు ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం వాళ్ళ ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలంటే వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కావాలి నేను ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీ సీట్లకు పరిమితమైన ఈ రోజున ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి నేను చంద్రబాబు నాయుడు గారితో కలిశానన్నారు చంద్రబాబు గారు నైతికంగా నేను మద్దతు ఉన్నాను అని అన్నారు వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం బాగుండాలి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల బిడ్డలు బాగుండాల భవిష్యత్తు బాగుండాలని వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన సమైక్యంగా ముందుకు పోతూ ఉంటే ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని కలిపి చూస్తే ఇలా బెనుకు మామూలుగా లేదు జగన్ రెడ్డి నైట్ పడుకుంటే తెల్లరాజను మూడింటికి లేస్తే ఆ కళలో కూడా వీళ్ళు కనపడేటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం ఇవాళ సామాజిక న్యాయం గురించి మీరు మాట్లాడుతున్నారు వైసీపీకి అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నాను సామాజిక న్యాయానికి పేటెంట్ తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం మొదలైంది స్వర్గ ఎన్టీ రామారావు గారితో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత జ్యోతిరావు పూలే గారి ఆదర్శాలకు అనుగుణంగా బాబాసాబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే జ్యోతిరావు పూలే బాబాసాబ్ అంబేద్కర్ ఆచారాలను ఆచరణలో పెట్టింది ఆనాడు ఎన్టీ రామారావు గారు నేడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళ తాడేపల్లి ప్యాలెస్ గేటు కేవలం నలుగు నలుగురు మాత్రమే అది జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం మాత్రానికే వాళ్ళు డోర్లు తీసే పరిస్థితి తప్ప ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దర్శనమే కరువైనటువంటి అయినటువంటి నేపథ్యాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం బలహీన వర్గాలకు తీవ్రమైనటువంటి అవమానం జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం స్వయంగా జంగా కృష్ణమూర్తి గారు చెప్పారు బలహీన వర్గాలకు పదవులు ఇస్తున్నా అని చెప్తున్న జగన్ రెడ్డి బలహీన వర్గాల ఆత్మాభిమానం దెబ్బతింటా ఉంది ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్లు చేసి ఒక్క రూపాయి ఇచ్చావని నేను అడుగుతా ఉన్నా బీసీలకు మైనార్టీ కార్పొరేషను ఎస్టీ కార్పొరేషను అలాగే బీసీ కార్పొరేషన్ నుంచి మా బలహీన వర్గ బిడ్డలకి ఒక్క రూపాయి లోన్ ఇచ్చావా ఒక్క ఉద్యోగం ఇచ్చావా అని మేము అడుగుతా ఉన్నాం ఇవాళ సామాజిక అంశాలు ఏమి లేవు ఇవాళ ఇగ్గరాలు పెట్టడం కాదు బాబాసాబ్ అంబేద్కర్ గారి ఇగ్రహం కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నది ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయాలి ఆయన భావజాలాన్ని అమలు చేయాలి ఆయన ఆశయాలను అమలు చేయాలని ఆయన కోరుకున్నాడు